నిలబడను ఒక నిమిషం నిలబడు.
అతిథులందరూ విచ్చేశారు కాబట్టి కావున అభిమానులంతా మీ మీ సీట్లో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. రానివయ్యా, రాని మీరు కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అందరికీ విజ్ఞప్తి, సోదర అభిమానులందరికీ చిన్న విజ్ఞప్తి, దయచేసి శోభనాద్రి వ్యాఖ్యాతగా వ్యవహరించమని నంద్యాల ఫ్యాన్స్ వారు నన్ను ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు నేను ఈ కార్యక్రమం చేపడుతున్నాను. పడుతుంది కావున ప్రతి ఒక్కరూ డాక్టర్ కె రామలింగ ప్రముఖ సీనియర్ అభిమాన మా ఫంక్షన్కి ఏదో రాజకీయ నాయకులు రావడం అలవాటు. అలాగే పైనాల విజయ్ కుమార్ గారు ఆయన కార్పొరేట్గా చేసి మా ఫంక్షన్కి ఇచ్చేసి ఎమ్మెల్యే అయ్యారు. అలాగే ద్రోణరాజు శ్రీనివాస్ గారు కార్పొరేటర్ అయ్యి ఎమ్మెల్యే అయ్యారు. అలాగే మల్ల విజయప్రసాద్ గారు మా ఫంక్షన్ ఇచ్చేశారు, ఎమ్మెల్యే అయ్యారు. అలాగే కర్రీ సీతారాం గారు భీమిలి ఎమ్మెల్యే అయ్యారు. ఇవాళ డేట్ నోట్ చేసుకోండి, నా పేరు నోట్ చేసుకోండి. రానున్న ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో నంద్యాలలో వీరు ఎమ్మెల్యే అవడం ఖాయం. మళ్ళీ ఇదే డయాస్ మీద మీకు మేము సన్మానం చేస్తాం. వెంకటేష్ బాబు అన్న, వెంకటేష్ బాబు అభిమానుల తలకేయడం మీరు ఆ రోజు చూస్తారు. మా ప్రతి ఫంక్షన్కి ఇచ్చేసిన ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఎమ్మెల్యేగా ఎదిగారు. అది మా ఆకాంక్ష. ఇప్పుడు సార్ ఫరూక్ గారిని వేదిక నలిగించేసిన కోరుచున్నాం. ఫిరోజ్ గారు, ఫరూక్ గారు వారికి కర్త కర్మ క్రియ అయినటువంటి రాంబాబు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ఇచ్చినప్పుడు తీసుకుంటాను. మేము కూడా అలాగే ఆయన ఇచ్చాడనేది ఆశించి మేము తీసుకుంటున్నాం. కాబట్టి ఫంక్షన్ ఇంత చక్కగా, ఇంత గ్రాండ్గా రెండు రాష్ట్రాల నుంచి కూడా అటు లోకల్ మినిస్టర్ గారు అయినటువంటి
మరొక ముఖ్యులు జగదీష్ గారిని కూడా వేదిక అలంకరించుతున్నాం. అలాగే గుల్లి భాషా గారిని కూడా వేదిక అలంకరించడానికి కోరుచున్నాం. భాషా గారు, అలాగే హుస్సేన్ గారిని కూడా ఇప్పించే కష్టపడదాం సార్.
Sir video hello.
వచ్చిన సహచరులు, రాజకీయ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు, మన హర్షధ్వానాలతో మన సినిమా విజయాన్ని మనం గట్టిగా వ్యక్తం చేయాలి. జై విక్టరీ, జై జై విక్టరీ. ఎన్ఎండి ఫిరోజ్ గారి చేతుల మీదుగా ఆ కేక్ ని మన శోభనాద్రి గారికి అందజేశారు. ఇంతటి అమూల్యమైన అవకాశాన్ని మాకు అందించినందుకు ఫిరోజ్ గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీ అమూల్యమైన సమయాన్ని మా హీరో కోసం, ఈ శతదినోత్సవ వేడుకల కోసం కేటాయించినందుకు, మీరు విచ్చేసినందుకు. చేయాలండి, వెనకాల ఉన్న వాళ్ళు కార్యక్రమం కనపడాలి. గట్టిగా అంటే నంద్యాల మొత్తం వినపడాలి, అంత గట్టిగా కొట్టాలి, గట్టిగా చప్పట్లు. ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా ఆహ్వానం మన్నించి విచ్చేసినందుకు. ఎంఎండి ఫిరోజ్ గారు భవిష్యత్తులో ఎన్నో ఉన్నతమైన పదవుల్లో ఉండాలని, ప్రజలకు అత్యంత దగ్గరగా ఉండాలని, ఇలా సినీ ప్రేక్షకులకు, అభిమానులకు ఎప్పటికీ మీ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత అత్యంత వైభవంగా, విజయవంతంగా అభిమానులందరి సమక్షంలో ఈ శతదినోత్సవ కష్టాల్లో ఖాళీ నంద్యాలకు మాత్రమే దొరికింది అని చెప్పుకోవడానికి ఎటువంటి అసౌయుక్తి లేదు. కాబట్టి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన విక్టరీ వెంకటేష్ బాబు గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక 100 డేస్ ఆడిన పిక్చర్ అంటే మనకు చాలా సంతోషం. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ మధ్య ఏ పిక్చర్ కూడా 100 డేస్ ఆడడం లేదు. అట్లాంటిది ఏ పిక్చర్ అన్నా ఒక ఏమంటే వారం లేకపోతే 2 వారం 3 వారం ఆడేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ అట్లాంటి విక్టరీ వెంకటేష్ పిక్చర్ అది కూడా శ్రీరామ థియేటర్లో ఆడుతుందంటే, అది కూడా 2 రాష్ట్రాల్లో ఓన్లీ నంద్యాలలో ఆడుతుందంటే ఇది ఎంత గ్రేటో మీరే చెప్పుకోవాలి. ఇంకొకటి, ఇంకా చాలా దూరం నుంచి వచ్చిన మన వెంకటేష్ ఫ్యాన్స్ అందరికీ, మన నంద్యాలలో ఉన్న మన వెంకటేష్ ఫ్యాన్స్కి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనకు మెయిన్ ఎలక్షన్లో కూడా విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ తెలుగుదేశంకి సపోర్ట్ చేసింది. దానికోసం first of all Victory Venkatesh fans అందరికీ నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఎందుకంటే మా కోసం చాలా పని చేశారు ఎలక్షన్లో. నేను వాళ్ళ కోసం కూడా నేను ఒకటి అంటున్నాను, మీ ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మీరు మా దగ్గర రావచ్చు. ఎంత ఏమన్నా కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు కొంతమంది అంటే నా తెలుగు అంత సాఫ్ లేదు, ఏమన్నా ఉంటే మీరు ఇది చేసుకోవాలా, ఎందుకంటే మనమంతా హైదరాబాద్లోనే చదివింది. నాకు చిన్నప్పటి నుంచి వెంకటేష్ పిక్చర్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పటి నుంచి చూసిన పిక్చర్ ఒక బొబ్బిలి రాజా ఒకటి, దాని తర్వాత నాకు నచ్చిన పిక్చర్ మేమంతా స్కూల్ బంక్ కొట్టి వెళ్ళిన పిక్చర్ కలుసుకుందాం రా, మేమంతా చాలా అంటే చాలా ఇష్టమైన పిక్చర్. ఎందుకంటే వెంకటేష్ గారు మొత్తం ఫ్యామిలీ పిక్చరే చూస్తారు. ఎందుకంటే అది అందరు నవ్వుతారండి, మొత్తం ఫ్యామిలీ చూసి ఎంజాయ్ చేసుకున్న ఏకైక అంటే మంచి ఒక నటుడు ఎవరన్నా ఇప్పుడు వరకు ఎవర్ గ్రీన్ స్టార్ ఎవరన్నా ఉన్నారంటే అది విక్టరీ. నెక్స్ట్ కూడా ఏదన్నా మూవీ వెంకటేష్ గారు చేస్తే ఖచ్చితంగా నంద్యాలలోనే మళ్ళీ 100 డేస్ ప్రోగ్రామ్ సెలబ్రేషన్ చేసుకోవాలని, మళ్ళీ మళ్ళీ నన్ను పిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి, జై హింద్.
ఓన్లీ నంద్యాల ఫ్యాన్స్ అండి, దయచేసి మిగతా వాళ్ళందరూ కొంచెం పక్క జరగాలి. నంద్యాల ఫ్యాన్స్ అందరూ తొందరగా దిగాలండి, సార్ టైం చాలా విలువైనది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి కారణమైన నంద్యాల అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. నేత ఫిరోజ్ గారికి ఇప్పుడు థియేటర్లో పాటలు ప్రదర్శింపబడతాయి మరికొద్ది
నేను ఒక అనాథని. నాకు పెద్ద కుటుంబం, నా నెత్తి మీద పాప, అవతల.
నిన్ను నాలో చేర్చుకోనా, ఉన్నదంతా ఊడ్చిపోనా.